చెప్పండి.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు యాదగిరి.
ఈ మునుగో మునుగోడు మండలం మన ఇప్పర్తి గ్రామంలో ఎన్నడూ లేనిది మధుసూదన్ రెడ్డి అనే పేరు బాగా వినబడుతుంది. అసలు ఎందుకు వినబడుతుంది, దానికి గల కారణాలు ఏంది, అసలు ఆయన ఏం చేస్తుండు?
ఆయన స్వతంత్ర సమరయోధుడు వాళ్ళ నాయన. అయితే ఆయనకు ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం ఇలాంటి గుళ్ళు కట్టించడం కానీ, ఏదైనా సమస్యలు ఉంటే తీర్చుకోవడం కానీ అట్లాంటివి చేస్తున్నాడు. అంటే ప్రభుత్వ పరంగా కానీ ఎక్కడి నుంచైనా కానీ ఫండ్స్ ఏం చేస్తలేడు. ఆయన సొంత పరంగానే పెడుతున్నాడు. ఆయన ఇప్పుడు కొంత
ఆయనకు గవర్నమెంట్ సపోర్ట్ ఏం లేదు, పదవి ఆశించి ఏం చేస్తలేడు.
గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఏం లేదు, పదవి ఆశించి కూడా కాదు.
ఓకే,
ఆయన మొత్తం మీద అయితే ఇక వాళ్ళ అమ్మ నాన్న గురించే పెడుతున్నాడని ఆశ మాకు అలాంటిది కొడుతుంది అన్నమాట.
వాళ్ళ అమ్మ నాయన ఫ్రీడమ్ ఫైటర్స్. సో ఆయన బాటలల్లా మన భవనం మధు మధుసూదన్ రెడ్డి గారు నడుస్తున్నారు.
నడుస్తున్నారు
వాళ్ళ ఆశల బాటలో ఈయన నడుస్తున్నాడు, ఇది ప్రజలకు మంచి చేయాలని.
నడుస్తున్నాడు అన్నమాట. ప్రజలకు మంచి చేయాలి,
ఏ పదవి ఏం లేదు ఆయనకు.
ఎలాంటి పదవి ఆశించట్లేదు ఆయన.
ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఏంటేంటి?
ఇంతకుముందుకు మనకు మూడు గుళ్ళు కట్టిస్తున్నాడు ఇప్పుడు. మామూలుగా ఎవరన్నా యాక్సిడెంట్స్ కానీ ఏమన్నా జరిగినా కానీ పోయి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని మంచిగా చేస్తున్నాడు ఆయన.
ఇప్పుడు ఆయనకు ఊరికి కొద్దిగా సేవ చేయాలనే తపన ఉన్నది అతనికి. ఆయన కొన్ని ఎన్నుకుండు, ఈ కోలాటం అని డప్పులని గుళ్ళు అని ఎన్నుకున్నాడు, అవి ఫాలో అప్ చేస్తుండు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు లేడీస్ ఖాళీగా ఇంట్లో ఉండి ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా పని నేర్పించి కొద్దిగా డబ్బులు సంపాదించుకునే ఉపాధి కల్పిస్తే అది ఒకటి బెటర్.
ఓకే. కుట్టు మిషన్ కానీ ఉపాధి అంటే ఓకే. ఓకే.
జెంట్స్ కూడా అలాంటిది ఏదైనా చేస్తే అది కూడా ఒకటి బెటరే. ఇట్లా ఉపాధి కల్పించినోడు అవుతాడు, ఒక కార్యక్రమం మంచి కార్యక్రమం చేసినోడు అవుతాడు, అంతే. అది.
నమస్కారం అన్న, మీ పేరేనా?
నమస్తే వెంకటయ్య.
వెంకటయ్య. ఈ నల్గొండ జిల్లా మునుగోడు మండలం ఇప్పటితనే చిన్న మాలుమూల మాలుమూల గ్రామంలో మధుసూదన్ రెడ్డి అనే పేరు బాగా వినబడుతుంది. అసలు ఎందుకు వినబడుతుంది, ఆయన ఏం చేస్తుండు, అసలు ఆయన పుట్టు పూర్వతాలు ఏంది, అసలు ఆ విషయం ఏంది?
అయితే పుట్టు పూర్వతం ఆయన ఇక్కడనే. కాకపోతే చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కడ వెళ్ళిపోయిండు ఆయన, వేరే పెళ్ళి అయిన కొత్తలో అక్కడ వేరే ఖమ్మం జిల్లాలోకి వెళ్ళిపోయిండు. ఇక ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అక్కడనే ఉన్నాడు అన్నట్టు. ఉన్న తర్వాత ఇక ఆయన ఇంకా చదాకుట అయిపోతుంది కదా, ఇక నా ఊర్లోనే ఉండాలి, నా ఊరుకు ఏం చేయాలని ఒక సంకల్పంతో ఊర్లోకి వచ్చి, ఈ గుడి లేదు, ఈ గుడి ఒక ఆయన క్యాస్ట్లను బట్టి ఉంటాయి కదా గుళ్ళు, ఎస్సీ కానీ కానీ గుళ్ళు అని, ఆ గుళ్ళు కట్టియాల, నేను నాకున్న సంపాదనలో నేను ఈ గుడికి మా ఊరికి ఇది చేయాలి అనే సంకల్పంతో రెండు మూడు గుళ్ళు కట్టించడం మొదలుపెట్టిండు అన్నట్టు. అయితే మా ఊరికి వేరే ఊరి నుంచి ఒక కళాకారులు వచ్చారు, వేరే ఒక ప్రోగ్రాం వల్ల. అయితే ఆ కళాకారులు మా ఊర్లోనే తయారు చేయాలని మా ఊర్లో ఈ మహిళలందరినీ పిలిపించి ఒక కళా బృందాన్ని ఏర్పాటు చేసి చేస్తున్నది. అది ఏర్పాటు చేస్తున్నది, నేర్పించిండు, అయిపోయింది కూడా అది. అట్లా
కళా బృందం అంటే ఏం నేర్పించినా?
ఇవే కోలాటం ఉంటుంది కదా ఆడ ఆడోళ్ళది, ఆ కోలాటం నేర్పించిండు.
ఓకే.
అయితే ఇక మన ఊళ్ళో ఏ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు వేరే ఊరి నుంచి ఎందుకు తెప్పించుకోవాలి, పదివేలు ఇరవై వేలు ఖర్చు పెట్టి ఒకరోజుతోటి అయిపోయింది కదా. ఇది ఒకసారి నేర్చుకుంటే ఎప్పుడు అక్కడ వస్తుంది కదా.
మన వాళ్ళకు అవకాశం దొరికినప్పుడల్లా ఉపాధి కలుగుతుందని చెప్పేసి ఏ ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కానీ మన ఊర్లోనే మన ఊర్లోనే మన ఊర్లోనే పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంలో
నేర్చు నేర్చుకోవచ్చు. మన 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 వాళ్ళు కూడా పది ఇరవై వేలు తీసుకొని బయట కూడా ఆడవచ్చు, వాళ్ళకు కూడా ఉపాధి లాగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆయన ఒక కార్యక్రమాలు చేపిస్తుండు.
ఆడొచ్చు. ఇంకే కాల కార్యక్రమాలు ఇంకేం నేర్పిస్తుండు?
ఇక ఇప్పటి వరకు అయితే ఇవే ఉన్నాయి.
ఇవే ఉన్నాయి.
ఒక గుడి కట్టి రెండు గుళ్ళు కట్టించిండు, కట్టి నడుస్తున్నాయి, వర్క్ నడుస్తుంది వర్క్ నడుస్తుంది.
బస్ సెంటర్
ఇంకా ఈ కళాకారులది ఒకటి తయారు చేసిండు. మళ్ళా ఆ డప్పు వాయిద్యాలు ఉంటాయి కదా, అవి కూడా నేర్పించిండు, వాళ్ళది కూడా అయిపోయింది.
ఓకే.
అదే ఇక
ఈ కళాకారులకు కావాల్సిన వసతులన్నీ
ఆ డప్పులు అవన్నీ ఇప్పించిండు.
అన్నీ అంటే వాటికి ఏమేమి సామాన్లు ఉంటాయి అవన్నీ ఇప్పిస్తుండు.
డప్పులు డప్పులే ఉంటాయి కదా.
ఆయన సొంత ఖర్చు పెట్టి ఇప్పిస్తుండు,
ఇక ఆయన ఊరికి సేవ చేయాలనుకుంటుండు అంతే, సొంత ఖర్చు చేపిస్తుండు.
సేవ ఇస్తుండు. ఆయన సొంత ఖర్చు పెట్టి మొత్తం అందరికీ ప్రజలందరికీ చేపిస్తుండు. ఏ ఉద్దేశంతో చేపిస్తుండు ఆయన?
ఇక నా ఊరు అనుకుంటుండు అంతే, నా ఊరికి ఏదో ఒకటి చేయాలి, పదవి లేదు ఏది లేదు, నా ఊరికి నేను ఏదో ఒకటి చేయాలి.
ఆయనకి ఏ పదవి లేదు.
వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ స్వాతంత్ర సమరయోధులు అన్నట్టు, నేను కూడా నా ఊరికి వాళ్ళు స్వాతంత్రం అప్పుడు ఆయన మనకు తెలియదు కదా అప్పటిదాకా, నేను నా ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నాను అన్నట్టు ఇట్లాంటివి అంతే చేయాలని చేసుకుంటు నా ఊరికి నేను చేసుకోవాలి.
వాళ్ళ అమ్మ నాయన పదవి పెట్టిండు. ఊరికి ఏదో మంచి చేయాలని చేస్తుండు,
ఇంకా ఏ పదవి లేదు ఆయనకు, ఏ ఆయన ఏ పదవి కూడా ఏం లేదు.
పదవి ఆశించి ఏం చేస్తలేడు.
నిన్న మొన్నదాకా ఇక్కడ లేనే లేడు. ఇక వచ్చినాక అంటే ఇల్లు కట్టుకోను, ఇక ఇటువంటి అటువంటి ఇక బయట వాళ్ళు ఆ కళా బృందాలు బయట నుంచి ఎందుకు తెప్పించుకోవాలి. ఇప్పుడు మన ఊళ్ళో ఏమైనా ఫంక్షన్ అయిందనుకో ఇరవై ముప్పై వేలు పెట్టి తెప్పించుకుంటారు కదా, అదే మన ఊళ్ళో మన చేసుకుంటే మన ఊరి మన ఊళ్ళోకి ఉపాధి కలుగుతుంది, అదే మంచి వెసులుబాటు అవుతుంది అన్నట్టుగా నేర్పిస్తుండే అంతే.
అవును. ఈ రోజులలో ఏ పదవి లేకుండా ఏ పదవి లేకున్నా కానీ ఏం ఆశించకుండా చేస్తుండు,
చేస్తుంటే కూడా అంటే వ్యక్తి అంటే మానవత్వం ఆయన ఊరికి ఏదో చేయాలని అంతే ప్రేమతో చేస్తుండు, ఊరి మీద ప్రేమతోటి.
ఊరి మీద ప్రేమతోటి చేస్తుండు. అదే పదవి ఉంటే చేసే ఇంకెక్కువ చేస్తాడేమో అని నేను అనుకుంటున్నా,
ఇంకా పద ఆ పదవి ఉంటే మరి ఇంకా ఇంకా ఏం చేదును, ఏం చేస్తున్నావు ఆయన పదవి ఉంటే ఆయన పదవి ఉంటే ఇంకా పదవి అంటే ఇంకా ఏదైనా వేరే ఆదాయం ఉంటే ఏదైనా చేసుకొని, ఇంకా ఆయన పదవి లేదు కాబట్టి మామూలుగా ఉన్నదాంట్లో ఆయన తృప్తిగా చేసుకుంటాడు.
పెద్దది చేస్తాడు.
రాజకీయంలోకి వస్తాను బెటరేనా?
ఇక రాజకీయంలో అంటే అది ఆయన వ్యక్తిగత విషయం. మన ఇక మీ నాకు పెద్దగా నాకే వస్తే వస్తే సపోర్ట్ చేయాలి.
మీరు ఎట్లా ఆశిస్తున్నారు? వస్తా కొంచెం ఆయన సపోర్ట్ చేస్తారా?
ఇప్పుడు ఎవరైనా పది కార్యక్రమాలు చేసినట్టే మనిషికి కూడా అభిమానం అనేది పెరుగుతుంటుంది కదా, దాని విషయంలో ఎవరికైనా సహకరిస్తుంటారు. పది మంచి పనులు చేసినామంటే ఎవరైనా వీళ్ళు ఖర్చు పెట్టి చేస్తున్నా ఇంత గుడి గోపురం కట్టిస్తున్నట్టే ఎవరికైనా అభిమానం ఏర్పడుతుంది కదా జనాలకు కూడా అట్లా.
ఓకే, thank you అన్న.
సరే సరే అన్న,
ఓకే అన్న, thank
okay.
thank you thank you thank you అన్న.
కమ్యూనిస్టు పోరాటాలు అప్పుడు రజకర్లు ఏమో ఉండినట్ట కదా, మనం కూడా
you.
అవునవును.
దాంట్లోనే పోరాటం చేసి అంతా కూలినాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడేది.
సాయుధ రైతాంగ పోరాటం అయితే అప్పట్లో రైతుల గురించి పోరాటాలు చేసిండు.
బా పోరాటం చేసిండు, భూములు కూడా ఇప్పించిండు. అప్పుడు టెనెంట్ సర్టిఫికెట్లు ఇప్పించిండు,
ఆహా. భూమి పట్టాలు ఇప్పించిండు.
ఇప్పించిండు.
అప్పట్లో వాళ్ళ ఆయన రైతుల కోసం పోరాడి పట్టాలు ఇప్పించి పట్టాలు వాళ్ళ పేరు మీద చేపించి,
పోరాడి కూలి కూలోళ్ళకు కూలు పెరగాలి అది ఇది అని కూడా చేసేది.
ఆహా. అదే బాటలో ఇప్పుడు వాళ్ళ కొడుకు మన భవనం మధుసూదన్ రెడ్డి గారు అదే బాటలు నడుస్తున్నారు.
మధుసూదన్ రెడ్డి నడుస్తుండు.
ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంలో ఇప్పుడు ఇక్కడ ఏంది ఇది bus stand, Bus stand
bus stand కట్టించిండు. bus stand లేకపోతే ఈ నాయకు ఈ నాయకులను
వినాయకుని చవితికి రచ్చబండ అన్ని విధాలుగా వాడుకుంటారు ఇక.
వాడుకుంటున్నాం.
అట్నే ఇంకేం చేస్తున్నాను సేవ సేవా కార్యక్రమాలు?
ఇంకా ఒకసారి గుడి కట్టిస్తుండే ఎస్సీలకు ఎల్లమ్మ గుడి, మళ్ళీ ఒక మాలోళ్ళకు కూడా ఒక గుడి కట్టిస్తుండు.
ఇంకా
అది అది కూడా ఎల్లమ్మ గుడినా, ముత్యాలమ్మ గుడి ఇట్లా కట్టిస్తూనే ఉండు.
ఆహా. ఆహా.
ఎట్లా
ఇంకా ఊరోళ్ళు కూడా ఊరు కూడా ముత్యాలమ్మ కట్టి అంటే కట్టిస్తానే ఊరిలో పెడుతూనే ఉండు.
అట్నా.
ఇప్పుడు భజన ఇక కోలాటం కూడా నేర్పుతూనే ఉండు ఆడవాళ్ళకు మొత్తం ఇక్కడ సెంటర్లో.
ఎక్కడ ఎక్కడ నేర్పిస్తుంది? ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు నెల అవుతుంది, రెండు నెలలు ఒకసారి రెండు నెలలు చేసిండు, ఇప్పుడు ఒక నెల అవుతుంది ఇప్పుడు చేయబట్టి. అది కూడా అక్కడి నుంచి తీసుకొచ్చిండు, నేర్పుతాయనని చేస్తుండు.
ఇంకేం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇంక ఇప్పుడైతే చేస్తూనే ఉండు. ఏదైనా అడిగితే కూడా ఒక బోర్ వేస్తే ఇప్పుడు అని నిలిచే బోర్ పడ్డది, ఫిల్టర్కి ఇస్తానే అంటుండు, కానీ మా మేమే కుదురుకుంటలేము ఊరోళ్ళం.
ఆహా. అట్నా. ఇంకా ఆయన ఇంకేం చేస్తుండు? ఆయన ఇంటి నుంచి కానీ ఆయన దగ్గర నుంచి ఇంకేం అందిస్తుండు సేవా కార్యక్రమాలు?
ఇంకా ఇప్పుడైతే ఇవే చేసిండు ఆయన అయితే. ఊరికైతే చేస్తుండు, ఇప్పుడైతే చేస్తుండు.
ఊరికైతే సేవ చేస్తుండు.
ఏం చేస్తుండు చెప్పే?
ఆ, ఇక ఏం చేస్తాం, ఇక ఇంకా బస్ స్టాండ్ కట్టించిండు, ఇంకా మా ఊరుకు ముత్యాలమ్మ గుడి కట్టిస్తుండు, గా మన అర్జెన్సులకు మన ఎల్లమ్మ గుడి కట్టిస్తుండు, గా మాలోళ్ళకు ఎల్లమ్మ గుడి కట్టిస్తుండు.
సేవ సేవ అంటే కాదు చెప్ప.
అది మన డప్పు పని నేర్చుకుంటున్నట్టే పోరగాళ్ళకు డప్పు దరువు నేర్పించిండు, ఆ ఆడోళ్ళకు మన ఈ కోలాట మన ఆట నేర్పించిండు. ఇంకా ఏది కావాలన్నా అది అదొకటి ఇదొకటి ఇచ్చి ఊరికైతే సేవ చేస్తుండు. అటువంటి మనిషి మా ఊళ్ళో ఉండడమే మా అదృష్టం అనిపిస్తుంది. అంతే మరి ఎవడైతే పది రూపాయలు మనకు చేస్తుండే చేస్తుండు అంతా మిగతా ముండవుడుకులు ఏడంగా వస్తుందో నోరు జరుపుకొని ఇది మన తినే ముండవుడుకులే కానీ ఆయన చేస్తుండు.
అసలు ఏ ఏం ఉద్దేశించి చేస్తుండు ఆయన? ఏమైనా ఆయనకు పదవి ఉందా?
ఇక మాకేమెరక అలా పుట్టే ఊరు పుట్టే ఊరు అలా అది అమ్మ నాయన అది సంతర సామర్ వేలు అలా నాయన కూడా అప్పుడు జర సేవ చేసిండు, కమ్యూనిస్టుల తిరిగినోడు.
ఆయనకు ఏమైనా పదవి ఉందా? ఆయనకు పదవి ఉందా? ఆహా. ఆహా.
ఇక వాళ్ళ నాయన పాడి మా నాయన సిద్ధాంత పేరు నాకు నిలబడాలి, నేను ఊళ్ళో పుట్టి పెరిగినోని నాకు అనుకుని అలా ఏ పేరు చెప్పుకొని ఇదండి ఇక నాకు ఈ ఊరు పుట్టిన ఊరు కాబట్టి ఊరికి మీద విశ్వాసం మీద చేస్తుండు, కష్టపడ్డాడు.
ఆ, పది రూపాయలు ఆయన యొక్క వాస్తవానికి అయితే అలా మన ఆయన ఏం నిలబెట్టి ఆయనకి ఏమి ఇవ్వలేదు, కానీ ఆయన రెక్కలతోనే నిలబడ్డు నిలబడ్డు నిల నిల నిలదొక్కుండు. ఇక ఈ ఊరికి మాత్రం ఏదన్నా ఏమైనా పని అడిగితే మాత్రం కాదన్నాడు.
మరి ఆ- అట్లా అంత సేవలు చేసి ఆయన ఆ, ఏదైనా పదవి వస్తే ఇంకెక్కువ చేస్తాడని ఆలోచన ఉందా మీకు?
ఇక మరి చే- పదం గురించి కొట్లాడతలేడు. పదవులు ఉంటేనంటే మేము రాళ్ళు రావని సిద్ధంగానే ఉన్నాం. దేనికైనా ఓ సర్పంచ్కైనా ఎంపీటీసీకైనా జెడ్పీసీకైనా మా మా ఊళ్ళో మాత్రం మేము మంచిగానే సహకరిస్తాం కూడా ఆయనకు. ఆ, కానీ మరి అది దాని గురించి అంటలేడు, దా ఆలోచన లేదు మరి.
ప్రజలకు సేవ చేయాలని ఉండు.
ఆ, చేస్తుండు.